జలదిగ్బంధంలో గ్రామ దేవతలు, రెండు నెలలుగా నీటిలోనే ఆలయాలు, తాటి ఈతవనాలు ఆలయాలపై Singareni నిర్లక్ష్య ధోరణి. రామగిరి మండలం ladnapur గ్రామంలోని దేవాలయాల పట్ల Singareni నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. రెండు నెలలుగా ఎల్లమ్మ, పెద్దమ్మ తల్లి, పోచమ్మ దేవాలయాలు నీటిలోనే ఉంటున్నాయి. నెలలు గడుస్తున్న Singareni అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఓసీ టూ బ్యాక్వాటర్ కాల్వల ద్వారా వచ్చే నీరు గతంలో కందకాల ద్వారా బయటికి పంపేవారు. అయితే కొన్ని నెలల క్రితం నుండి నీరు పోకుండా అడ్డుకట్ట వేసి మోటార్ల ద్వారా వేరే ప్రాంతానికి తరలిస్తున్నారు. అనుకున్న స్థాయిలో నీటి తరలింపు జరగకపోవడం, నీటి ప్రవాహం ఎక్కువ అవ్వడంతో నీరు నిలిచిపోయి దేవాలయాల చుట్టూ చేరాయి. ఇటీవలే భారీ వర్షాలకు వరద నీరు ఎక్కువై కట్ట తెగిపోయి ఓసీటూలోని కార్యాలయాలు కూడా మునిగిపోయిన సంగతి తెలిసిందే. కాలువ నీరు, వరద నీటిని పూర్తి స్థాయిలో మళ్లింపు చేపట్టకుండా అలాగే వదిలేయడంతో నీరంతా మంథని పెద్దపల్లి ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న దేవాలయాల చుట్టూ పేరుకుపోయాయి. ఆ నీరు వెళ్లే అవకాశం లేకపోవడంతో గుడి చుట్టూ అలాగే ఉన్నాయి. రెండు నెలలుగా గుడి చుట్టూ నీరు ఉండడం, వేరే దారి లేకపోవడంతో గుడి పిల్లర్లు కుంగిపోయే అవకాశం లేకపోలేదు. అంతేకాకుండా భక్తులు దర్శనం చేసుకోవడం సైతం ఇబ్బందిగా మారింది. దీంతో పాటు అక్కడే ఉన్నటువంటి తాటి ఈతవనాలు మునిగిపోవడంతో ఎన్నో ఏండ్లుగా కళ్ళు గీసుకుంటూ జీవనోపాధి పొందే గౌడన్నలకు బతుకు తెరువు కష్టంగా మారింది. ఇప్పటికైనా Singareni అధికారులు స్పందించి శాశ్వతంగా నీటి మళ్లింపు చేపట్టి నీటిని తొలగించాలని గ్రామస్తులు, భక్తులు కోరుతున్నారు.